ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
తెలుగు పాటల పూదోటలో సుస్వరాల స్వరఝరి చక్రి. ఆయన పాట వెన్నెల్లో హాయ్ హాయ్ అంటూ వరాల జల్లుల్ని కురిపించి సంగీత ప్రియుల మనసుల్ని మురిపింపజేస్తుంది. జగమంత కుటుంబం నాది అని విషాద రాగాన్ని ఆలపిస్తుంది. మల్లికూయవే గువ్వా అంటూ వేల ప్రణయ భావనల్ని ఆర్ధంగా ఆవిష్కరిస్తుంది. చూపులతో గుచ్చిగుచ్చి చంపకే అంటూ కుర్రకారుని హుషారెత్తిస్తుంది. నువ్వక్కడుండి నేనిక్కడుంటే ప్రాణం విలవిలా అంటూ ప్రేమికుల ఎడబాటుకు అందమైన బాణి అయి నిలుస్తుంది. 2000 సహస్రాబ్ది ఆరంభంలో తెలుగు సంగీత యవనికపై రివ్వున దూసుకొచ్చిన తెలంగాణ స్వరకెరటం చక్రి. అరంగేట్రం చేసిన అనతి కాలంలోనే అత్యంత ప్రతిభాశీలైన స్వరకర్తగా తెలుగు పాటల ప్రపంచంలో తనదైన ముద్రను వేశారాయన. దక్షిణాదిన అగ్రశ్రేణి దర్శకుల్లో ఒకరిగా పేరుగాంచారు. వరంగల్ జిల్లా మారుమూల ప్రాంతం కంబాలపల్లి నుంచి సినీ సంగీత ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఆయన 14 ఏళ్ల కెరీర్లో స్వర చక్రవర్తిగా ఎనలేని కీర్తి ప్రతిష్టల్ని ఆర్జించారు.
హాయ్ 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 వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. తప్పెట్లు హాయ్ హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెల్లో ఎండ హాయ్, ఆగస్టు వాన హాయ్, జనవర్లు మంచు హాయ్ హాయ్ రామా హాయ్. హాయ్ గుంటె చాలు నండి వెయ్యి మాటలెందుకండి. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. తప్పెట్లు హాయ్ హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెల్లో ఎండ హాయ్, ఆగస్టు వాన హాయ్, జనవర్లు మంచు హాయ్ హాయ్ రామా హాయ్. హాయ్ గుంటె చాలు నండి వెయ్యి మాటలెందుకండి.
చక్రి పూర్తి పేరు చక్రధర్ గిల్లా. 1974వ సంవత్సరం జూన్ 15వ తేదీన వరంగల్ జిల్లా మహబూబాబాద్ మండలంలోని కంబాలపల్లి గ్రామంలో జన్మించారు. చక్రి తండ్రి వెంకటనారాయణ కంబాలపల్లిలోని ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. బుర్రకథ కళాకారుడిగా ఆయనకు మంచి పేరుండేది. దేశభక్తి గేయాలు, వరకట్నం, మద్యపాన నిషేధం లాంటి సామాజిక అంశాలపై ఆయన పాటలు రాసి పాడేవారు. కొన్నింటిని ఇంట్లో తన పిల్లలతో పాడించేవారు. తండ్రి కారణంగా చిన్నతనం నుంచి చక్రికి సంగీతంపై మమకారం ఏర్పడింది. ఆ ఇష్టంతోనే 8వ తరగతిలో మురళి వాయించడం, ఇంటర్మీడియట్లో కర్ణాటక సంగీతం వయోలిన్ నేర్చుకున్నాడు. ఇంటర్ చదువుతున్న సమయంలో చక్రి కుటుంబం మహబూబాబాద్కు తరలివచ్చింది. డాక్టర్ కావాలనే తండ్రి కోరికతో ఇంటర్లో బైపీసీ గ్రూప్ తీసుకున్న చక్రికి చదువుపై అంతగా శ్రద్ధ కనబర్చేవాడు కాదు. అక్కడి స్కూళ్లు, కాలేజీల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని శిక్షణ కూడా ఇచ్చేవాడు. సొంతంగా ఓ ఆర్కెస్ట్రా బృందాన్ని ఏర్పాటు చేసుకుని వినాయక చవితి, శివరాత్రి వేడుకల్లో ప్రదర్శనలిచ్చేవాడు. 18 ఏళ్ల ప్రాయంలోనే ఒకే జాతి మనిదిరా అనే గీతాన్ని స్వయంగా రచించి స్వరాలు సమకూర్చాడు. స్నేహితులకు కొన్ని వందల స్వరాల్ని కంపోజ్ చేసి వినిపించేవాడు. హైదరాబాద్కు వెళ్లి ప్రయత్నిస్తే పెద్ద సంగీత దర్శకుడు అవుతావు అని స్నేహితులు ప్రోత్సహించడంతో సంగీత దర్శకుడిగా తన కలల సాఫల్యం కోసం 1995వ సంవత్సరంలో హైదరాబాద్లో అడుగుపెట్టాడు చక్రి. సంగీత దర్శకుడు అవుదామనుకుని హైదరాబాద్లో అడుగుపెట్టిన చక్రిని అడుగడుగునా కష్టాలు పలకరించాయి. కృష్ణానగర్లోని ఓ గదిలో అద్దెకు దిగిన ఆయన తొలుత అమీర్పేట ప్రాంతంలోని ఓ ఆసుపత్రిలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా నెలకు 900 రూపాయల జీతానికి పనిచేశారు. అనంతరం బిల్డింగ్ సూపర్వైజర్గా పనిచేశారు. ఉద్యోగం చేస్తూనే ఖాళీ సమయాల్లో ప్రైవేట్ ఆల్బమ్స్ రూపొందించేవాడు. 10,000 రూపాయల అప్పు తెచ్చి స్నేహితుడితో కలిసి పండు వెన్నెల అనే ఆల్బంని తయారు చేశాడు. అందులో సగం పాటల్ని చక్రిగారే రాశారు. ఈ ఆల్బంని అమ్మడానికి అనేక ఆడియో కంపెనీల చుట్టూ తిరిగినా చక్రికి నిరాశ ఎదురైంది. ఆ సమయంలో కోటిబాబు అనే ఒకతను ఆల్బంను విడుదల చేయడానికి ముందుకొచ్చాడు. చక్రధర్గా ఉన్న అసలు పేరును చక్రిగా మార్చింది కోటిబాబే. పండువెన్నెల ఆల్బం ఇచ్చిన స్ఫూర్తితో ఆ తర్వాత దాదాపు 15 ప్రైవేట్ ఆల్బమ్స్ రూపొందించారు చక్రిగారు. 1998వ సంవత్సరంలో మరో ప్రేమ కథ అనే చిత్రానికి చక్రి గారు కొన్ని పాటల్ని కంపోజ్ చేశారు. కానీ అంతగా గుర్తింపు రాలేదు. ఈ క్రమంలో ఆదిత్యలో పనిచేసే సత్యదేవ్ చక్రిని పూరీ జగన్నాథ్కు పరిచయం చేశాడు. ఆ సమయంలో పూరీ జగన్నాథ్ బాచీ చిత్రానికి దర్శకత్వం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చక్రి వినిపించిన తెలుగు, హిందీ స్వరాలు నచ్చడంతో బాచీ సినిమాకు సంగీత దర్శకుడిగా అవకాశమిచ్చారు. అలా 2000 సంవత్సరంలో సంగీత దర్శకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు చక్రి గారు. బాచీ సినిమాలో సంగీత దర్శకుడిగా అవకాశం రావడం నా జీవితంలో అత్యంత ఆనందకరమైన సందర్భం అని చక్రి చెప్పుకునేవారు. తొలి చిత్రం ఆశించిన విజయాన్ని సాధించలేకపోయినా చక్రికి పూరీ జగన్నాథ్ ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం చిత్రానికి పనిచేసే అవకాశం కల్పించాడు. తొలి సినిమా ఇచ్చిన చేదు అనుభవాన్ని దృష్టిలో పెట్టుకున్న చక్రి ఈ చిత్రానికి ప్రాణం పెట్టి కట్టిన బాణీలు ఆయన విజయానికి బాటలు వేశాయి. ఈ సినిమాతోనే ఆయనకు చిత్ర పరిశ్రమలో, ప్రేక్షకుల్లో గుర్తింపు లభించింది. సంగీత ప్రపంచంలో చక్రి జైత్రయాత్ర ఇక్కడి నుంచే ప్రారంభమైంది. ఈ సినిమా ఇచ్చిన ఉత్సాహంతో వెనుదిరిగి చూసుకోలేదు.
మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. విధివరమే నీవేగా నీవేగా, కల నిజమై పూచేగా పూచేగా. జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువా, జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువా, జువా జువా. మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా.
సిరి సిరి మువ్వల చిరుసడి వింటే స్మృతి పదమున నీ గానమే. సిరి సిరి మువ్వల చిరుసడి వింటే స్మృతి పదమున నీ గానమే.
పొంగి పారేటిలో తొంగి తొంగి చూస్తే తోచెను ప్రియ నీ రూపమే.
సోకేటి పవనం నువ్వు మురిపించే గగనం.
కోనేటి కమలం లోలో నీ అరళం.
కలత నిదురలో కలలాగా జారిపోకే జవరాల.
నీలి సంద్రమున అలలాగా హృదయలో గిలిలో నువ్వా, నువ్వా, నువ్వా.
మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా.
ఆ తర్వాత పూరి జగన్నాథ్, రవితేజ, చక్రీల కలయికలో వచ్చిన ఇడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి చిత్రాలు ట్రెండ్ సెటర్లుగా నిలవడంతో పాటు చక్రిని సంగీత దర్శకుడిగా అగ్రస్థానానికి చేర్చాయి. సత్యం, ఢీ, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, సోగ్గాడు, చక్రం, దేవదాసు, దేశముదురు, కృష్ణ, నేనింతే, మస్కా, గోపి గోపిక గోదావరి, సింహ, జైబోలో తెలంగాణ వంటి చిత్రాలు సంగీత దర్శకుడిగా చక్రికి మంచి గుర్తింపుని తెచ్చాయి. మొత్తం మీద తెలుగు, తమిళ, కన్నడ చిత్రాలతో కలిపి 100 చిత్రాలకు సంగీత దర్శకత్వం వహించారు. బాలకృష్ణ, నాగార్జున లాంటి సీనియర్ హీరోలతో పాటు జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రవితేజ, నితిన్, తరుణ్, సుమంత్ యువ హీరోల చిత్రాలకు సంగీతం అందించారు. చిరంజీవి, వెంకటేష్ మినహా చిత్ర పరిశ్రమలో ఉన్న దాదాపు హీరోలందరి చిత్రాలకు సంగీతం అందించిన వ్యక్తిగా చక్రి ఘనతను సొంతం చేసుకున్నారు. ఓ పక్క సంగీత దర్శకుడిగా బిజీగా ఉంటూనే ఇతర చిత్రాల్లోనూ చక్రి తన గాత్రాన్ని వినిపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆయన పాడిన పాటలన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. ఆయన చివరిగా రవితేజ నటించిన పవర్ చిత్రం కోసం బద్మాష్ పిల్ల అనే పాటను పాడారు. పూరి జగన్నాథ్ చక్రీల కలయికలో బాచి మొదలుకొని ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఇడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, ఆంధ్రావాలా, శివమణి, 143, దేశముదురు, నేనింతే, గోలీమార్ చిత్రాలు వచ్చాయి. ఈ సినిమాల్లో కొన్ని పాటలు ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయినా మ్యూజికల్గా తిరుగులేని హిట్స్గా నిలిచాయి. పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. వ్యక్తిగతంగా కూడా పూరి జగన్నాథ్ అంటే చక్రికి అమితమైన ఇష్టం. తొలుత పూరిని సార్ అని సంబోధించే చక్రి అనంతర కాలంలో అన్నయ్య అని పిలిచేంతటి సాన్నిహిత్యాన్ని పెంచుకున్నాడు. నా తల్లిదండ్రుల తర్వాత ఆజన్మాంతం రుణపడి ఉండాల్సింది పూరి అన్నయ్యకే అని చక్రి ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. మరో విశేషం ఏమిటంటే చక్రి ఎంతో కష్టపడి కట్టుకున్న ఇంటికి పూజా కుటీర్ అని పేరు కూడా పెట్టుకున్నారు. పూజా కుటీర్ అంటే పూరి జగన్నాథ్ కుటీర్ అని అర్థం. 2003వ సంవత్సరంలో చక్రి ఏకంగా 18 సినిమాలకు సంగీత దర్శకత్వం వహించారు. వాటిలో 13 సినిమాలు విడుదలయ్యాయి. 1980వ సంవత్సరంలో ప్రముఖ సంగీత దర్శకుడు స్వర్గీయ చక్రవర్తి గారి తర్వాత సంఖ్యాపరంగా ఒక ఏడాదిలో అత్యధిక చిత్రాలు చేసిన ఘనత అందుకున్నది చక్రి కావడం విశేషం. మరో విశేషం ఏమిటంటే ఇద్దరి పేరులో సారూప్యత ఉండటం యాదృచ్ఛికం. వినసొంపుగా సంగీతం అందించడమే కాదు, తన స్వరంతో సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ తీసుకురాగల సామర్థ్యం ఉన్న గొప్ప గాయకుడు చక్రి. సత్యం సినిమాలో ప్రియురాలి కోసం పరితపించే ప్రేమికుడి ఫీలింగ్ను ఓ మగువా నీతో స్నేహం కోసం అంటూ అద్భుతంగా స్వరపరిచారు. ఈ పాటకు ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకున్నారు చక్రి గారు.
ఓ మగువా నీతో స్నేహం కోసం ఎంతో ట్రై చేశా, కాళిదాసులాగా మారి కవితే రాసేశా. ఓ మగువా నీతో స్నేహం కోసం ఎంతో ట్రై చేశా, దేవదాసులాగా మారి గడ్డం పెంచేశా. ఫుడ్ లేకపోయినా బెడ్ లేకపోయినా, ఫుడ్ లేకపోయినా బెడ్ లేకపోయినా, పగలు రాత్రి వెతికి వెతికి నీకే లైనేసా. ఓ మగువా నీతో స్నేహం కోసం ఎంతో ట్రై చేశా, కాళిదాసులాగా మారి కవితే రాసేశా.
కథకు అనుగుణంగా సినిమాలో సిచ్యువేషన్కు సరిపోయేలా సంగీతం అందించడంలో చక్రి దిట్ట. మాస్ హీరోలకు ఇంట్రడక్షన్ సాంగ్ అందించడంలో తనదైన ముద్రను వేశారు చక్రి. జూనియర్ ఎన్టీఆర్, పూరి జగన్నాథ్ కాంబినేషన్లో వచ్చిన ఆంధ్రావాలా మూవీలో చక్రి పాడిన టైటిల్ సాంగ్ సినిమాకే స్పెషల్ అట్రాక్షన్ తీసుకువచ్చింది. లవ్, ఎమోషన్, సెంటిమెంట్ ఇలా ప్రతి సన్నివేశాన్ని పాటల రూపంలో మధురమైన సంగీతంతో సినిమాకే హైలైట్గా నిలిచేలా చేశాడు ఈ సంగీత చక్రవర్తి. పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి మూవీలో నీవే నీవే పాటను మదర్ సెంటిమెంటును తన స్వరంతో వినిపించాడు చక్రి.
నీవే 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 నేనంట, నీవెల్లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవెల్లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవెల్లేక నేనే లేనంట.
రవితేజకు మాస్ క్రేజ్ను తీసుకువచ్చిన ఇడియట్ మూవీకి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి చక్రి అందించిన పాటలు. మాస్ రాజా బాడీ లాంగ్వేజ్కు సూట్ అయ్యే పాటలను అందించారు చక్రి గారు.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్. గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడకే మేరే హాయ్.
నీ ప్రేమే నాలో నింపే మైకమే హాయ్ మైకమే, నీ ప్రేమే నాలో నింపే మైకమే హాయ్ మైకమే, ఏదోలా కొత్తగా ఉంది లోకమే హాయ్ లోకమే, నిలువెల్లా నీరైపోయే దేహమే హాయ్ దేహమే, లైఫ్ అంతా అయిపోయింది భారమే హాయ్, నీ అందం అడివైపును చూడవే మేరే హాయ్. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
చక్రి గారు తన కెరీర్లో ఎన్నో మరపురాని చిరస్మరణీయ పాటలను అందించారు. చక్రం సినిమాలో జగమంత కుటుంబం నాది అనే పాట ట్రెండ్ సృష్టించింది. ప్రేక్షకుల గుండెల్లో ఎప్పటికీ గుర్తుండిపోయేలా నిలిచింది. సినిమా కంటెంట్కు తగ్గట్లుగా బాణీలు అందించడంలో తనకు తానే సాటి అని మరోసారి ఈ పాటతో ప్రూవ్ చేశాడు చక్రి. చక్రి స్వరంలో ఏదో తెలియని మ్యాజిక్ ఉండేది. ఎంత రఫ్ సాంగ్నైనా తన స్వరంతో వినసొంపుగా మార్చేవాడు. అల్లు అర్జున్ను దేశముదురుగా చూపించాలన్న పూరి జగన్నాథ్కు తన సంగీతంతో 100% ఎఫెక్టును కనబర్చాడు.
దేవుడిచ్చిన అందాలు, అయ్యో పాపం పరువాలు, చెయ్యమోకే మట్టి పాలు చుట్టుకుండే పాపాలు. నువ్వు లేక నేలేనే, నిన్ను విడిచిపోలేనే, నీళ్లు లేని బావిలోన దూకి నేను చేస్తానే. ఇనవే నువ్వు ఇనవే, ఇనవే ఇనవే, నిన్నే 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 దిల్ సే దిల్ సే ఇష్క్ కియా తుమ్సే.
రవితేజ పూరి జగన్నాథ్ కాంబినేషన్లో వచ్చిన నేనింతే మూవీలో సినిమా కష్టాలను, కృష్ణానగర్లో ఛాన్సుల కోసం ఎదురుచూస్తున్న వారి మనోభావాలను రచయిత అద్భుతంగా పాట రాస్తే అంతే అద్భుతంగా పాట పాడారు చక్రి గారు. ఇక చక్రి సంగీత ప్రస్థానంలో జైబోలో తెలంగాణ చిత్రానికి ప్రత్యేక స్థానముంది. మలిదశ తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న రోజుల్లో వచ్చిన ఈ చిత్రం యావత్ తెలంగాణ జాతిని లక్ష్యం దిశగా కార్యోన్ముఖుల్ని చేసింది. చక్రి కెరీర్లో చేసిన చిత్రాలన్నీ ఓ ఎత్తైతే జైబోలో తెలంగాణ చిత్రాన్ని ఒక ఎత్తుగా అభివర్ణించవచ్చు. తెలంగాణ భూమిపుత్రుడుగా ఈ సినిమాకి స్వరాల్ని అందించడం గర్వంగా ఉందని, అమరవీరులకు తాను అందిస్తున్న నివాళి ఇదేనని చక్రి సినిమా ఆడియో వేడుక సందర్భంలో చెప్పారు. ఈ సినిమాలో గద్దర్ ఆలపించిన పొడుస్తున్న పొద్దు మీద గీతం యావత్ తెలంగాణను ఉర్రూతలూగించింది. యువత ఉద్యమంలో మమేకం కావడానికి ఈ గీతం చోదక శక్తిగా పనిచేసింది. న్యూ టాలెంట్ను ప్రోత్సహించడంలో చక్రి ఎప్పుడూ ముందుండేవారు. నేడు అగ్రస్థాయిలో కొనసాగుతున్న సింగర్స్ ఎంతో మందికి చక్రి తొలి అవకాశమిచ్చారు. కౌసల్య, సింహ, రఘుకుంచే, రవివర్మ, మాలవిక, విజయలక్ష్మి లాంటి గాయనీ గాయకుల్ని చక్రి ఎంతగానో ప్రోత్సహించారు. వీరే కాక ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వారికి కూడా అవకాశాలిచ్చారాయన. వర్ధమాన సింగర్స్కు చక్రి ఉన్నారని భరోసా ఉండేది. ముఖ్యంగా చక్రి కౌసల్య కాంబినేషన్లో వచ్చిన పాటలు ఎవర్ గ్రీన్గా నిలిచిపోయాయి. కేవలం సంగీత దర్శకుడిగానే కాకుండా గీత రచయితగా, గాయకుడిగా బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించారు చక్రి. ప్రేమ గీతాల్ని మొదలుకొని హుషారెత్తించే బీట్ సాంగ్స్ ఎన్నింటినో అలవోకగా ఆలపించిన ఆయన దాదాపు 150కి పైగా పాటల్ని పాడారు. సత్యం, ఎవడైతే నాకేంటి, రామప్ప చిత్రాల్లో నటించారు. 4 పదుల వయసులోనే సంగీత ప్రియుల్ని శోకసంద్రంలో ముంచెత్తుతూ 2014 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన కానరాని లోకాలకు తరలి వెళ్లారు. చక్రి భౌతికంగా లేకపోయినా ఆయన పాటలు మాత్రం అజరామరంగా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచే ఉంటాయి.
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా.
నువ్వెక్కడుంటే నేనెక్కడుంటే మౌనం గలగల.
ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది వేళ,
గాలిలో రాగలమాల జంటగా తోడుంది నీలా.
నీ ఊహలో కలా ఊగింది ఊయలా.
ఆకాశవాణిలా పాడింది కోకిలా.
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా.
నువ్వెక్కడుంటే నేనెక్కడుంటే మౌనం గలగల.